పోలిరెడ్డి గారే ఏదో అని చెప్పారు, ఎండో అప్పుడున్న ఎండోమెంట్స్ జిల్లా ఆఫీసర్ ఆయన, ఆర్జేసీ గారు, హెడ్ ఆఫ్ కమిషనరేట్ నుంచి ఆజాద్ గారు, వీళ్ళందరూ వచ్చి రెండు ఆస్తులు కూడా వీరే ఓ బహిరంగ వేలం పెట్టారు. బహిరంగ వేలం పెట్టి దాన్ని కమిషనరేట్కి రాశారు. పైదాకా వెళ్ళి పైనుంచి వచ్చింది. అలాగే ముందుదేమో ఆక్షన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. రెండోది కూడా ఆక్షన్ అయిపోయింది. రెండు వేల ఆరులో రంగనాయక స్వామి ఆలయం ఆక్షన్ జరిగితే రెండు వేల పదకొండులో సేల్ కన్ఫర్మేషన్ వచ్చింది. రెండు వేల ఆరులో ఆక్షన్ జరిగిందంట, రెండు వేల పదకొండులో సేల్ కన్ఫర్మేషన్ వచ్చి రెండు వేల పదకొండులో వీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఈ మూడు పార్టీల వారు పాడుకున్న వాళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈ డాక్యుమెంట్లు చూపించారు, పేరు నాని భార్య, పేరు నాని మామ దేవుడు దాచి దొబ్బేశాడని. అదెప్పుడు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో నా భార్య, మా మిస్సెస్ భార్య, మా మామగారు చెరొక ఐదు వందల గజాలు తీసుకున్నారు. వాళ్ళు చెప్పింది వాస్తవం కూడా, చెరొక ఐదు వందల గజాలు తీసుకున్నారు, దొబ్బేశారు అంటున్నారు. రెండు వేల ఆరు ఆక్షను, రెండు వేల పదకొండులో సేల్ కన్ఫర్మేషను, రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై రెండులో వెయ్యి గజాలు మేము కొనుక్కున్నామంట. అంటే వెయ్యి గజాలు కొనుక్కోవటం కూడా దొబ్బేసాడంటే అనమాట. సేల్ ఆక్షన్ ఎప్పుడు అంటే నేను రెండు వేల ఆరులో ఉన్నప్పుడు మొదటిసారి ఎమ్మెల్యేని, సేల్ కన్ఫర్మేషన్ నేను రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు, మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు నేను కొనుక్కున్నానంటారు. అంటే నిజంగా నేనే దేవుడు ఆస్తి దొబ్బేసి ఉంటే తెల్లారేప్పుడు కన్ఫర్మేషన్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసేసుకున్నా సరే. లింగమానందు నా బినామీ అని చెప్పి ఘనమైన గోపిచంద్ గారు మంచి మాటలు చెప్తున్నాడు. లింగమానంద్ గారే నాకు బినామీ అయితే ఎలక్షన్ గెలవంగానే మొన్న అంటే కొల్లు రవీంద్ర కూడా బినామీ అయినా లింగమానంద్ అంతేగా గోపిచంద్ గారి భాష బట్టి. లింగమానంద్ వాళ్ళ అమ్మగారు శిలార్ దాదా గారు మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేశారు. అంతకు మించి నాకు ఆయనకి ఏమైనా అక్రమ సంబంధం ఉందా? మరి ఇదేంటి? ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగులో ఫోటో దొరకలే నాకు. రెండు వేల పద్నాలుగులో మంత్రి బంగ్లాకి వెళ్ళి లింగమానంద్ గారు కొల్లు రవీంద్ర గారితో కలిసి తిరిగారు కదా. ఎక్కడ బందర్ రోడ్లో బంగ్లా ఉండేది కదా తమరిదే, కొల్లు రవీంద్ర గారు గోపిచంద్ గారితో మాట్లాడిచ్చారు, మీరే మాట్లాడిచ్చారు, రాసిచ్చారు, నాకు తెలుసు. ఎందుకంటే అనుభవి అధికారం అనుభవిస్తున్నాడు కాబట్టి ఈ లేటు వయసులో కూడా పాపం మాటలు మాట్లాడుతున్నాడు గోపిచంద్ గారు.
మరి అప్పుడు నీకు బినామీనా? ఇది లింగమానంద్ గారు కొల్లు రవీంద్ర గారు పక్కన, అంటే కొత్తగా బినామీ. ఇది ఎప్పుడు గెలవంగానే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో, ఇది మన రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్, జనవరి ఫస్ట్కి. ఇదెవరు? కొల్లు రవీంద్ర బినామీగా. అంటే లింగమానంద్ ఎంతమందికి బినామీ ఉంటాడు? కొల్లు రవీంద్రకి బినామీ, నాకు బినామీనా? నేను చెప్తున్నాను, వాళ్ళ అమ్మగారు కౌన్సిలర్గా పోటీ చేస్తాం మినహా నేనేనాడు ఎలక్షన్ కూడా చందా తీసుకోవాలా ఆయన దగ్గర, ఎలక్షన్ కూడా నేనేనాడు చందా తీసుకోవాలా? అడగండి. మీ షా మీ పార్టీ తరపున బ్రాందీ షాప్లో వాళ్ళు ఉన్నారు కదా, ఎప్పుడన్నా పిలవటం, ఎవరి మీద కేసులు రాయించడం మీకులాగా ఏమన్నా ఉన్నాయా? మరి ఈ ఐదు వందల గజాలు గురించి, అంటే నా భార్య పేరు మీద ఐదు వందల గజాల గురించి వాటి గురించి మాట్లాడుతున్నారు కదా, అదేది ఎలక్షన్ అఫిడవిట్, ఏదే income tax returns election affidavit. ఇది మా అబ్బాయి పోటీ చేసిన ఎలక్షన్ అఫిడవిట్, పేర్ని కృష్ణమూర్తి నా కొడుకు పోటీ చేసిన అఫిడవిట్. మా అబ్బాయికి పెళ్లి కాలేదు కాబట్టి మొత్తం నా నా పేరున్న ఆస్తులు కానీ, మా వ్యాపారాలు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, అలాగే నా భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, లావాదేవీలు కానీ, మొత్తం లోన్లతో సహా ప్రతిదీ మేము డిక్లేర్ చేయాలి. ఇది ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి మన దాంట్లో డిక్లేర్ చేసాం డిక్లేర్ చేసాం. ఏ ఏంటి దాపరకం ఎక్కడుంది? రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంటు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఫైల్ చేసాం. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏదే చూడు శ్యామ్, చూడు సుధా గారిది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ మొన్నటిది లాస్ట్ ఇయర్ది, మరి దీంట్లో ఉంది కదా రెండు వందల యాభై రెండు వందల యాభై ఇదిగో మా income tax returns, income tax రిటర్న్స్లో కూడా ఉందిగా ఆస్తి కొనుక్కున్నామని. ఎంత పెట్టి కొనుక్కున్నాం? గజం పదకొండు వేల ఐదు వందల రూపాయలు, గజం పదకొండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున యాభై ఏడు లక్షల యాభై వేల రూపాయల్ని లింగం రావణమూర్తి గారికి మనీ ట్రాన్స్ఫర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మా మామగారు కూడా యాభై ఏడు లక్షల యాభై వేలు పెట్టి ఆయన కూడా చేసుకున్నాడు. ఎలా, ఎందుకు చేసుకున్నారు, ఎట్లా చేసుకుంటే అన్ని ఇన్కమ్ ట్యాక్స్ లింకులు ఉన్నాయి. ఆ లింకులు కూడా మీకు తెలుసు, చెప్తా, దానికి కూడా వస్తా.
రైల్వే స్టేషన్ ఎదురుకుండా పట్టపు రామచంద్రరావు గారికి ఒక స్థలం ఉంటే, ప్రస్తుత రైల్వే స్టేషన్ ఎదురుకుండా దాన్ని అమ్మిన తర్వాత వచ్చిన డబ్బులు ఆయన ఎక్కడో అక్కడ ఇన్వెస్ట్ చేస్తాను, నాకెందుకు అది అని చెప్పంటే, అప్పుడు పలానా సైట్ అమ్ముతారంటే చాలా చోట్ల ఎక్కడెక్కడ అంటే అమ్మటానికి ఎక్కడ ఉన్నాయి అంటే బైపాస్ రోడ్డు బాగానే ఉంటుంది కదా అని చెప్పాను. బైపాస్ రోడ్లో అప్పుడు వీళ్ళు వీళ్ళు అమ్ముతారంటే ఒక వెయ్యి గజాలంటే వెయ్యి గజాలు కొను.